జిల్లా జరుపుకుంటున్నటువంటి కార్యక్రమం 50 years completion of and chief guest గా చేసినటువంటి చాడ సురేష్ రెడ్డి గారు, ఎంపీ గారు, ఎక్స్ ఫైటర్ మన పార్టీలో. అదేవిధంగా మన కన్వీనర్, సికింద్రాబాద్ కన్వీనర్. సో ఈ కార్యక్రమం మన డిస్ట్రిక్ట్ నుంచి ఇన్ఛార్జ్ చేసినటువంటి కన్వీనర్ గారు దీనికి ఉన్నారు కాబట్టి మన
సభ అధ్యక్షులు, సెంట్రల్ జిల్లా అధ్యక్షులు లంకల దీపక్ రెడ్డి గారు, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటున్నటువంటి మన రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి, బీసీ కమిషన్ సభ్యులు ఆచార్య గారు, మాజీ మంత్రివర్యులు కృష్ణ యాదవ్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు, మరొక ముఖ్య అతిథి రాష్ట్ర పార్టీ నుంచి నియమింపబడ్డ మాజీ పార్లమెంట్ సభ్యులు చాడా సురేష్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, కృష్ణ యాదవ్ గారు, కృష్ణగౌడ్ గారు, మరి ఉమారాణి గారు, కార్పొరేటర్ గారు, సాయి సందీప్ గారు, అజయ్ గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందున్నటువంటి నాయకులందరికీ నా యొక్క నమస్కారాలు. ఎమర్జెన్సీ 1975లో విధించడం జరిగింది. 50 సంవత్సరాలు అంటే సమాజంలో ఏళ్ళు గడిచే కొద్దీ విషయాలన్నీ కూడా తారుమారు అవుతుంటాయి, లేదా మన కాలగర్భంలో కలిసిపోతుంటాయి. 50 ఏళ్ళు అంటే చాలా సంవత్సరాలు. మనం చాలాసార్లు గోల్డెన్ జూబ్లీ అని సెలబ్రేషన్ చేసుకుంటుంటాం. కానీ 50 సంవత్సరాలైనా కూడా అప్పటి అకృత్యాలు, అరాచకాలు, ఆ నియంతృత్వ పోకళ్ళు కళ్ళ ముందు ఇంకా మనకు కనబడుతూనే ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఎమర్జెన్సీ వ్యతిరేక దినం ఏదైతుందో రాజ్యాంగ హత్యా దివస్గా, రాజ్యాంగాన్ని మరి హత్య చేసినటువంటి రోజుగా మనం భావిస్తూ దేశవ్యాప్తంగా పెద్ద పెద్ద కార్యక్రమాలు నిర్వహిస్తుంది. దీనికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడున్నటువంటి తరం ఏదైతుందో, ఇప్పుడున్నటువంటి విద్యార్థులు, యువకులు, వాళ్ళందరికీ కూడా అప్పటి విషయాలన్నీ చెప్పాలి. బహుశా రాహుల్ గాంధీ గారికి తెలియదేమో, అందుకోసమే చీటికి మాటికి సభలలో ఒక రాజ్యాంగం చిన్న పుస్తకాన్ని తీసి చూపిస్తాడు, సంవిధాన్కు బచానా హై, సంవిధాన్కు బచానా అని.
ఆ సంవిధాన్ని హత్య చేసిందే మీరు, ఆ సంవిధాన్ని అవమానపరిచిందే మీరు, ఆ సంవిధాన్ని రచించినటువంటి వ్యక్తికి గౌరవం ఇయ్యనటువంటి వాళ్ళే మీరు. రాజ్యాంగబద్ధ సంస్థలన్నా, రాజ్యాంగబద్ధంగా నియమింపబడ్డ వ్యక్తులన్నా వేటిని కూడా గౌరవించినటువంటి పార్టీ ప్రభుత్వాలు మీవి. కనుక ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు ప్రజల్లోకి మనం తీసుకెళ్ళాలి. అసలు ఎందుకు ఎమర్జెన్సీ పెట్టిండ్రు? 1971లో ఎన్నికైన తర్వాత దేశంలో అవినీతి పెరిగిపోయింది, నిరుద్యోగము, అధిక ధరలకు వ్యతిరేకంగా గుజరాత్లో, బీహార్లో ఛాత్ర సంఘర్ష సమితి, నవనిర్మాణ సమితి పేరుతోని ఆందోళనలు దేశవ్యాప్తంగా అట్టుడుకుతున్నటువంటి సందర్భంలో వాటికి జయప్రకాష్ నారాయణ గారు నేతృత్వం వహించి కేవలం 2 రాష్ట్రాలకే కాదు సంపూర్ణ క్రాంతి ఉద్యమాన్ని తీసుకోవాలని చెప్పేసి వారు ముందుకు వచ్చారు. అదే సమయంలో 1971లో రాజనారాయణ గారు ఇందిరాగాంధీ పైన ఓడిపోయినప్పుడు ఆయన హైకోర్టులో, అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ వేసిండు. ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించిర్రు, దుర్వినియోగం చేసిర్రు, అదే రకంగా అవినీతికి పాల్పడ్డరు, రిగ్గింగ్కు పాల్పడ్డరు అని చెప్పేస్తే సరిగ్గా అదే సమయంలో ఈ యొక్క తీర్పు వెలువడ్డది. ఆ తీర్పు వెలువడ్డ తర్వాత ఆమె వెంటనే మళ్ళీ పిటిషన్ వేసింది.